Shamar అనేటటువంటి హీబ్రూ పదానికి అర్థము to protect, to guard, to keep, అనగా సంరక్షించుట, కాపాడుట లేదా కాచుట అనేటటువంటి మాటను ఆదికాండం 2వ అధ్యాయం 15వ వచనంలో మనం చూడొచ్చు. యెహోవా దేవుడు ఏదెను తోటను కాచుటకు ఆదాముకు బాధ్యతనిచ్చాడు. ఆ బాధ్యతను ఆయన నెరవేర్చినప్పుడు యెహోవా దేవుడు ఆయనను తీసివేసి ఆయనకు మారుగా కెరూబులను, ఏదెను తోటను కాచుటకు ఆయన కెరూబులను నియమించెను అని మనము ఆదికాండము 3వ అధ్యాయం 24వ వచనంలో చూసుకోవచ్చు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 9వ అధ్యాయము 23వ వచనంలో కూడా యెహోవా మందిరపు గుమ్మములకు వంతు చొప్పున కాచుటకు దావీదు కొంతమందిని నియమించాడని చెప్పాడు. మరి ప్రత్యేకంగా ఈ సమయాలలో, ప్రస్తుత సందర్భాలలో కూడా దేవుని వాక్యము ఉంది, దేవుని యొక్క వరములు ఉన్నవి, దేవుని సువార్త ప్రకటన ఉంది. ఇవన్నీ కూడా తప్పుదారి ప్రకటింపబడుతున్నప్పుడు, తప్పుదారిలో వెళ్తున్నప్పుడు షామర్గా మనము వీటిని కాచేటటువంటి వారిగా ఉండాలని ఈ యొక్క మాట ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు.